Hi friends, welcome to my channel. Friends, వెయ్యి నూతుల కోన ఇక్కడ నుంచి ఒక మూడు కిలోమీటర్లు ఉందంట. ఇప్పుడు అక్కడికి వెళ్దాం ఫ్రెండ్స్, అక్కడ చూపిస్తాను మీకు. ఇది మన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో ఉంది. బాగుంటుంది ఫ్రెండ్స్ అక్కడ దేవాలయం అందుకు. అది ఒకసారి చూపిస్తాను మీకు. వెళ్దామా? ఇక్కడ నుంచి పోతే అట్లా అటు పక్క రోడ్డు ఉంది, ఆ నుంచి వెళ్దాం ఫ్రెండ్స్. ఇదే ఆర్చి. అక్కడ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం అయితే ఉంది. బహుశా గుడి ఆయనదే అనుకుంటా. సరే, ఈ నుంచి లోపలికి వెళ్దాం. మూడు కిలోమీటర్లు కదా, వెళ్దాం లోపలికి. ఆర్ట్స్ నుంచి లోపలికి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇలాగే వెళ్తూ మాట్లాడదాం. ఓకే, ఈరోజు వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. ఎండలు అయితే తగ్గినాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు వర్ష అప్పుడప్పుడు వర్షం వస్తుంది కాబట్టి ఎండలు కూడా చాలా వరకు తగ్గినాయి. ఒక మూడు కిలోమీటర్లు అంట వెళ్దాం. అక్కడ వాతావరణము, ఆ గుడి ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ దేవాలయం వచ్చేసి కొండల మధ్యలో ఉన్నట్టుంది. చూడండి, చుట్టూ కొండలే ఉన్నాయి, పెద్ద పెద్ద రాళ్ళు చూడండి. మూడు కిలోమీటర్లు అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇక్కడే ఉన్నట్టుంది గుడి. ఇదే ఇదే గుడి ఫ్రెండ్స్, ఇక్కడే ఉన్నట్టుంది గుడి. ఇదే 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 ఫ్రెండ్స్ గుడి. చూడండి, చుట్టూ కొండలే ఫ్రెండ్స్, కొండల మధ్యలో ఉంది గుడి. ఈరోజు భక్తులు ఎవరు వచ్చినట్టు లేరు, జనాలు తక్కువగా ఉన్నారు. సరే, మీకు చూపిస్తాను గుడి ఎలా ఉంటుంది, ఇక్కడ వాతావరణం అంతా. ఓకే, అక్కడ చూడండి, లక్ష్మీ నరసింహరాజు ఇక్కడైతే నేమ్ రాశాను. మరి ఎందుకు రాశారు? కొండ చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దదో రాయి. కొండలో ఉండే ఒకే ఒక రాయి ఇదంతా. అంత పెద్ద, చాలా హైలైట్గా ఉంది కదా. మర్రి చెట్టు కూడా ఉంది ఇక్కడే గుడి దగ్గర ఆవరణంలో. ఓడలు దిగి ఉన్నాయి మర్రి చెట్టుకు.
అయితే వాతావరణం మటుకు పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఒకసారి చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ గుడి, దీనికి ఎదురుగా కొండ, బండరాయి, ఒక్కటే రాయి ఫ్రెండ్స్. ఇది చూడు ఎంత పెద్దది. ఇటు పోతే ఆ గుడి అక్కడున్న అదంతా అక్కడ అక్కడికి ఉంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఒక్కటే రాయి స్ట్రైట్గా ఎంత ఉందో, మహా అద్భుతం అన్నమాట. ఇదే ఇక్కడికి వచ్చేసి ఇది గుడి ఎంట్రన్స్లో ధ్వజస్తంభం అనమాట ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది ఇది ఈ మధ్య కొత్తగా వేయించినట్టున్నారు, ఎందుకంటే రీసెంట్గా వేయించినట్టు మాదిరే ఉంది, కొత్తదనము. చూడండి, ఇది గుడి రీసెంట్గా ఒక అది పాత గుడే, బట్ ఏమంటే గుడి మళ్ళీ కొత్తగా పోయింటాయి కదా, అవి నిర్మించారు ఫ్రెండ్స్. బిస్మిల్లా. అదే ఎదురుగా చూడండి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అనే అయితే ఉంది. ఇదే లోపలి గుడి ఎంట్రన్స్ అయితే ఇలాగే వెళ్ళాలి. ఇంకా అటువైపు చూద్దాము. అక్కడ కూడా కొన్ని కొత్తగా బిల్డింగ్ ఎవరన్నా వచ్చినా కూడా ఇక్కడ స్టే అయ్యేదానికి బిల్డింగ్లు అయితే ఉన్నాయి. అక్కడ ఎంట్రీ మరి ఎగ్జిట్ ఇస్తున్నారు. అటుపక్క నుంచి చూద్దాం ఎగ్జిట్ ఎలా ఉంటుంది అనేది. ఇక్కడైతే అక్కడికే స్టాపింగ్ ఉంది ఫ్రెండ్స్. అక్కడ అక్కడి నుంచి ఎంట్రన్స్ అయితే ఇది గుడి. ఇక్కడ లోపలంతా చూస్తారు, చూసేసి ఇది ఎగ్జిట్ అనమాట. ఇలా వెళ్ళేది, బయటికి వెళ్ళేది. ఇలా ఇప్పుడైతే భక్తులు స్టార్ట్ అయినారు వచ్చేదానికి. ఇది ఎగ్జిట్ ఫ్రెండ్స్, ఇటు వచ్చేదానికి. ఇక్కడ వాతావరణం మటుకు పీస్ఫుల్గా కూల్ కూల్గా ఉంది. అటు వెళ్ళి చూద్దాం, అక్కడ అన్నదానాశ్రమం అలా ఉన్నాయంట, ఇక్కడ చూద్దాం వెళ్ళి. కొత్తగా రంగులు ఇచ్చిందన ఈ గుడి చాలా కొత్తగా ఉంది, కానీ ఇది చాలా పాతకాలం నాటి గుడే ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న మండపాలు అయితే ఉన్నాయి.
చూడండి చిన్న చిన్న మండపాలు ఇవి. అట్లా ముందు పోతే అవి వాటర్ ఫాల్ ఉందంట, అది కూడా చూద్దాం. వర్షం లేవు కాబట్టి వాటర్ ఫాల్ అయితే ఉండదు, ఆ స్థలం అయితే ఉంటుంది. అక్కడ వచ్చేసి ఆర్య వైశ్య అన్నదాన సత్రం అది చూడండి, అన్నదాన సత్రము. ఇక్కడంతా అన్నదానం వచ్చిన భక్తులు ఇక్కడ అన్నం వండుకొని ఇక్కడే స్టే చేసి తినేసిపోతారన్నమాట. ఇది ఇక్కడున్న ఈ గుడి వాతావరణం. ఇట్లా రోడ్డు ఉంది, చూద్దాం ఇక్కడ ఏముందో ఇంకా. అయితే ఇక్కడ వర్షం వచ్చినప్పుడు రావాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కొండ ప్రాంతం కాబట్టి వర్షం జాలు వారుతూ ఉంటే వాటర్ ఫాల్, జలపాతం చూసేదానికి మటుకు సూపర్గా ఉంటుంది వ్యూ అంతా. కానీ వాటర్ ఇప్పుడైతే తక్కువ ఉన్నాయి, ఎందుకంటే అక్కడ జలపాతం ఉంది. జలపాతం అంటే కొలను, వెయ్యి నూతుల కోన అంటారు కదా, కోన వెయ్యి నూతులు, నూతులు అంటే కొలనులు అని అర్థం కదా. అక్కడైతే కొలనులు ఉండాయో ఉండాయేమో చూద్దాం. ఇదే ఫ్రెండ్స్ నీళ్ళు చూడు జాలు వారుతున్నాయి, అంటే అక్కడైతే నీళ్ళు అయితే ఉన్నాయి. ఏ నీళ్ళు రోడ్డు మటుకు సూపర్గా ఉంది, బాగా వేసినారు రోడ్డు, వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా బాగా రోడ్డు అయితే బాగుంది. ఫ్రెండ్స్ నీళ్ళు వచ్చి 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 నీళ్ళ రంగు చూడు ఏ విధంగా మారిందో, నీళ్ళు కలరు. ఇదే కొలను చూడండి. ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కాలేదు మరి. అక్కడ ఇది చుట్టూ కొండ ప్రాంతమే కానీ నీళ్ళు మటుకు వస్తానే ఉన్నాయి వస్తానే ఉన్నాయి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో, రాళ్ళ మధ్యలోంచి నీళ్ళు వస్తున్నాయి చూడండి. మహిమ ఉంటేనే కదా ఏదైనా. రాళ్ళ రాళ్ళ మధ్యలోంచి నీళ్ళు రావడం అంటే ఏదైనా మహిమ ఉంటేనే. చూడండి, ఇది నిండి పోతానే ఉంటాయి ఎప్పటికీ, ఎల్ల ఎప్పటికీ పోతానే ఉంటాయంట నీళ్ళు. మరి వర్షం ఉన్నా లేకపోయినా ఎప్పటికీ పోతానే ఉంటాయంట. మహిమే కదా ఎంతైనా. దైవం ఉంటేనే ఉండేది, మనం కూడా దైవం లేకుంటే ఉన్నాం కదా మనం కూడా. ఇక్కడ ఎక్కడి నుంచి వస్తున్నాయి చూడండి, ఇదో ఇది ఇక్కడి నుంచి వస్తున్నాయి అన్నమాట. ఇక్కడి నుంచి ఇక్కడికి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇది మటుకు అంతు పట్టని రహస్యం. ఇది అంతు పట్టని రహస్యం. ఇక్కడి నుంచి వచ్చిన ఎక్కడి నుంచి దారి లేదు, చుట్టూ కొండే ఉంది, చుట్టూ కొండే. కానీ ఇక్కడ నీళ్ళు ఇక్కడ నీళ్ళు ఊరుతా అంటే ఈ విధంగా అక్కడికి వెళ్ళిపోతున్నాయంట. చూడండి ఎంత మహత్యం ఉందో ఇక్కడ, నిజంగా మహత్యం అవుతుంది ఫ్రెండ్స్. చూడు, అటుపక్క చూసినా ఏం లేదు, చుట్టూ అంతా కొండే ఉంది, ఇటు చూసినా అంతా కొండే. ఇంకా మరి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి చూడు. ఇటు అదొక అక్కడైతే ఒక బావి ఉంది చూద్దాం, ఆ బావి కాడ ఏముందో. ఈ బావిలో కూడా ఏం లేదు చూడండి, ఏం లేదు బావిలో కూడా. అక్కడ చూద్దామా అంత కొండే కొండే ఉంది, అక్కడ కూడా ఏం లేదు చూడండి. ఎంత మహత్యం ఉంది అయితే ఇక్కడ, చాలా గ్రేట్ కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Take care, bye.